మీడియా మిత్రులకు నమస్కారం. నారా చంద్రబాబు నాయుడు గారికి, మా అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటాను. ఆ రోజు ఈ అధికారంలో ఉన్నప్పుడు ఒక నాయకుడిని తెచ్చిపెట్టారు. ఆ నాయకుడు ఉన్నంతకాలం నిజమైన కార్యకర్తలం అందరం కూడా ఇబ్బందులు పడ్డాం. ఆయన సొంత వాళ్లకు పనులు చేసుకొని ఆయన సొంత వాళ్లకు దోచిపెట్టాడు. ఆయన లాస్ట్ మనం అధికారం పోతుంది అని తెలిసి ఈ పార్టీని వీడి పోయాడు. ఆ మూమెంట్లో మీరు, మేము అనాథలుగా ఉన్నాం. ఆ మూమెంట్లో మీరు ఒక నిజమైన మగాడిని మాకు తెచ్చిపెట్టారు చంద్రబాబు నాయుడు గారు. ఆ మగాడు శ్రీ బత్యాల చెంగల్రాయుడు గారు. ఆయన్ని మేము ఫస్ట్లో మాకు తెలియకపోయినా ఆయన మాకు ఎలక్షన్ అయిపోయి కొంచెం ఇబ్బంది పడ్డాం, ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు ఆయన గురించి పూర్తి తెలుసుకొని ఈ పొద్దు ఆయన గురించి మా ఈ పొద్దు ప్రతి నియోజకవర్గంలో పోదాం, ప్రతి గ్రామంలో పోదాం. ఏ గ్రామంలో అయినా సరే ఆయన నలుగురి నుంచి 10 మంది పేర్లు చెప్తాడు ఆయన. ఎవరైనా సరే అలాంటి నాయకుని ఈరోజు కాదని ఇంకొకరికి ఎవరికన్నా మనం చేస్తే పార్టీ మాత్రం పూర్తి నష్టపోతుంది. ఇది మాత్రం దయ ఉంచి మీకు పాదావందనం తెలియజేసుకుంటున్నా. మీరు మాత్రం ఈడ మేము బతకాలి, తెలుగుదేశం కార్యకర్తలు బతకాలా.